ఇక్కడ మన దగ్గర గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు ఉన్నారు. ఢిల్లీలో ఏపీ భవన్ లో ఉన్నారు. ఈ సందర్భంగా గురుదేవులు డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారు అంటే వారికి ఎంతో అభిమానం. మాణిక్య వరప్రసాద్ గారు సమాజంలో సేవ చేసే వారిని గౌరవిస్తారు. వారు మంత్రిగా రాజకీయ నాయకులు ఎన్నో సేవలు అందించారు. ఈ సందర్భంగా గురుదేవులు డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారి గురించి వారి మాటల్లో.
డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారు గొప్ప మిమిక్రీ ఆర్టిస్టు. వారి ప్రోగ్రామ్స్ నేను చాలా అటెండ్ అయ్యాను. వారి యొక్క ధ్వని అనుకరణ చాలా చూశాను నేను. చాలా గొప్ప కళాకారుడు, ప్రపంచ మేటి కళాకారుడు. ఆయన బహుశా మొదటి తరం మిమిక్రీ ఆర్టిస్ట్ అయి ఉండొచ్చు. వారి ప్రోగ్రామ్స్ లో చూసినప్పుడు ఎంతో హాస్యం, సో గొప్ప కళాత్మకంగా చూసేవాడిని నేను. చూసిన గుర్తులు ఉన్నాయి నాకు బాగా. మరి వారి శిష్య పరంపర ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా తెలుగు రాజ్యంలో ముఖ్యంగా ఎక్కువగా ఉన్న తెలుగు ప్రాంతాలు బాగా ఉన్నారు. వారి స్మృతి నివాళిగా, వారి గుర్తుకు నివాళిగా వారి సంస్మరణ సభ రేపు ఢిల్లీలో జరుపుకోపోవటం, మరి దాని కళాకారులంతా రావటం నిజంగా చాలా గొప్ప విషయం. అంత గొప్ప కళాకారుడికి నివాళులర్పించే ఒక సంస్కృతి ఈ కళాకారులంతా, మిమిక్రీ కళాకారులంతా కలిసి నిర్వహిస్తున్నందుకు అందరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you sir. చాలా బాగా ఆయన గుర్తు పెట్టుకోవటం మీ శిష్య పరంపర.
దగ్గర రావాలి మాకు మాట్లాడేటప్పుడు ఇట్లా తిప్పొచ్చు అందరి ముఖం.
వెల్ఫేర్ మిమిక్రీ వెల్ఫేర్ అసోసియేషన్ తలపెట్టిన వేణుమాధవ్ గారి ఫంక్షన్ గళ నివాళికి ఢిల్లీ చేరుకున్నాం. ఎంతో సంతోషంగా ఆర్టిస్టులు అందరం రెండు గంటలు మాట్లాడుకోవటానికి వసతయింది ఎయిర్పోర్ట్లో. చాలా సంతోషంగా ఉంది. రేపు ఫంక్షన్ బాగా జరుగుతుందని ఆశిస్తున్నాను. కొత్తగా వచ్చిన పిల్లలు జూనియర్స్ ఉన్నారు, వాళ్ళు ట్రైన్లో వస్తారు. అందరూ కలిసి సిటీ చూడటం అవుతుంది. మళ్ళీ మీకు కలుస్తాం, సరేనా?
ఢిల్లీ ఎయిర్పోర్ట్, ఢిల్లీ ఎయిర్పోర్ట్ ఇది ఢిల్లీ ఎయిర్పోర్ట్. ఎయిర్పోర్ట్ నుంచి మాట్లాడుతున్నాము. మా గురువు గారిని కలుసుకునేందుకు వచ్చాము. ఢిల్లీ ఎయిర్పోర్ట్ ఇలా కూర్చోవటం హ్యాపీగా ఉంది మాకు, మా అమ్మగారి ఆశీస్సులతో. రేపు ఏపీ భవన్ లో కార్యక్రమం ఉంటుంది పంతొమ్మిదవ తేదీన. ఇంకా చాలా మంది మిమిక్రీ ఆర్టిస్ట్ రైల్లో వస్తున్నారు. ఢిల్లీలో తెలుగు ప్రజలందరికీ మరొక్కసారి మా గురువు గారిని గుర్తు చేసేందుకు ఇక్కడికి వచ్చాము. గురుదేవో భవ, మా గురువు గారి ఆశీస్సులు మాకుంటాయి.
గంటలు మాట్లాడుకోవటానికి వసతి అయింది ఎయిర్పోర్ట్లో. చాలా సంతోషంగా ఉంది. రేపు ఫంక్షన్ బాగా జరుగుతుందని ఆశిస్తున్నాను. కొత్తగా వచ్చిన పిల్లలు జూనియర్స్ ఉన్నారు, వాళ్ళు ట్రైన్లో వస్తారు. అందరూ కలిసి సిటీ చూడటం అవుతుంది. మళ్ళీ మీకు కలుస్తాం, సరేనా?
Video video.
Cash తీసుకొని వచ్చారు, అందుకే అలౌ చేసాము అని.
బాగున్నారా?
పద్మ వాసంతి కూతురు.
గురుగాంలో ఉంటామండి.
నేను టెర్మినల్ త్రీ దిగింది.
సరే, కూర్చో.
వెళ్ళాలి కదా.
రా.
మాట్లాడు, మాట్లాడాలి, ఒకసారి మాట్లాడాలి.
వచ్చేసి వచ్చేసి.
ఫోటో తీస్తారా?
ఇప్పుడు మాట్లాడడం కాదు అమ్మా, రండి ఫస్ట్. రానా? అటు పక్కకు రా.
ఆ, నువ్వు కూడా
ఓకేనా?
పెద్దగా, బిగ్ వాయిస్.
యా, చాలా సంతోషంగా అందరం కలిపి వెళ్తున్నాము ఢిల్లీకి. సో స్వరార్చన అంటే నిజమైన స్వరార్చన. ఆర్టిస్టులు అందరం కూడా వెళ్ళి మా గురువు గారికి ఆ స్వరార్చన కావించి రావాలనే తపనతోటి నేను, మా మిత్రులు గురుస్వామి గారు, వల్లం రమేష్ గారు, అవిరి రవి గారు, మిగతా మిత్రులందరం కలిపి వెళ్తున్నాం. ప్రస్తుతం ఎయిర్పోర్ట్ నుంచి.
ഇനിയിപ്പം എയർപോർട്ട് മാറ്റാമല്ലോ, അല്ലേ?
भेजोगे?
आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी दूसरे कॉल पर व्यस्त है। कृपया
उससे बात होगी, उस साढ़े तीन बजे बुला रहा, साढ़े तीन बजे। उससे उससे बात होगी, साढ़े तीन बजे बुला रहा।
Operations. The best part is about seven days training in Delhi में already. I feel it's my criteria that uh, passport address has to be this thing.
hello. hello.
Passengers please remain seated. Cabin crew.